Telangana రాష్ట్రంలో 3 పార్లమెంటు స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కూడా మాదిగలకు కేటాయించలేదని ఎమ్మార్పీఎస్ నాయకులు యాదగిరి, పెరక పరశురాములు అన్నారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ స్థానం కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మందకృష్ణ మాదిగ పిలుపుతో సిద్దిపేటలో ఎమ్మార్పీఎస్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పాత బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం మాట్లాడారు. మాదిగల మద్దతుతోనే తాను సీఎం అయ్యానని చెప్పుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు మాదిగలకు అన్యాయం చేయడమేంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా అత్యధిక జనాభా గల మాదిగలకు 2 ఎంపీ స్థానాలను అధికార పార్టీ కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మాదిగలందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే లక్ష్యంగా పనిచేస్తామని హెచ్చరించారు.
మందకృష్ణ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లాలో మాదిగలకు అన్యాయంపై జరుగుతున్న పార్లమెంటు టికెట్ ఇవ్వకపోవడంతో గౌరవ మందకృష్ణ గారు పిలుపునివ్వడంతో ఈరోజు సిద్దిపేట జిల్లాలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా మాదిగలకు ద్రోహం చేసిందో అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మమ్మల్ని మాదిగలను అనగదొక్కడానికి ప్రయత్నం చేస్తుండు. పార్లమెంటు టికెట్లో మాదిగలకు కూడా ఒక టికెట్ కూడా ఇవ్వడం లేకపోతున్నాడు, ద్రోహం చేస్తున్నాడు. అక్కడ జాతీయ అధ్యక్షుడు ఖార్గే పట్టుకొని మాదిగలకు అనగదొక్కుతూ ఒక్క ఎమ్మెల్యేలకు కూడా ఎంపీలో కూడా పూర్తిగా ఏ పదవులు ఇవ్వకుండా సీఎం రేవంత్ రెడ్డి ఒంటెత్తు పోకుండా మాదిగల ద్రోహం చేస్తూ మాదిగలను అణిచివేసేస్తాయి. ఈ ఓటు బ్యాంక్ ద్వారా మీకు ఓటమి చూపిస్తామని చెప్పి మేము ఎమ్మార్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తాం.
మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇకనైనా నీ బుద్ధి మార్చుకొని మరి రేపు మీరు బీఫామ్ ఇచ్చే ముందు మా మాదిగ జాతికి ఒక్కరికైనా కూడా, ఒక్కరి కాదు, ఇప్పుడు మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము, మాకు 2 సీట్లు కేటాయించాలి. లేదనుకో ఖచ్చితంగా మీకు రాబోయే రోజులలో ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ మాదిగలను చిన్న చూపు చూస్తే దాన్ని బొంద పెట్టే ప్రయత్నం చేశాం, బొంద పెట్టాం కూడా. అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మా మాదిగలు తలుచుకుంటే బొంద పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇకనైనా బుద్ధి మార్చుకొని మా మాదిగలకు 2 సీట్లు కేటాయించాలని చెప్పేసి ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ.